ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మొక్కులు మొక్కుకొని గనక మర్చిపోతే, ఒకవేళ మర్చిపోతే ఎలా, లేదనంటే మొక్కులు చెల్లించకపోతే, ఒకవేళ మొక్కుబడులు మొక్కుకుంటుంటారు, ఎన్నో మొక్కులు మొక్కుతారు, ఒకవేళ గనక చెల్లించకపోతే మరి దేవుడు కోపం వస్తుందా? సహజంగా ధర్మ సందేహం అనేది ఉంటూ ఉంటుంది ఎక్కువ మందికి. చాలా మంది అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు నన్ను. యథార్థంగా ఎప్పుడు కూడా భగవంతుడికి కోపము అనేది మన మీద రాదు. ఏ తల్లికి కూడా, తల్లి అనగా తండ్రికైనా తల్లిదండ్రులకి ఎవరికైనా తమ పిల్లల మీద కోపము అనేది ఉండదు. క్షమాగుణము అనేది ఎక్కువగా ఉంటుంది. అందున ప్రధానంగా తల్లికి ఎక్కువ ఉంటుందంటారు క్షమాగుణం. అలా ఏంటంటే ఒకవేళ ఇన్ కేస్ మనం మొక్కుకున్నాము, మర్చిపోయాము, లేదా తర్వాత చేద్దాంలే తర్వాత చేద్దాంలే తర్వాత మరి సత్యనారాయణ స్వామి వారి మన వ్రత కథ చదివితే అదే కదా ఉంటుంది. కథలో పిల్లలు పుట్టాక చేసుకుంటా అంటాడు, పాప పుడుతుంది, పుట్టిన తర్వాత తను వివాహంలో చేసుకుంటా చేస్తా అంటాడు, అప్పుడు మర్చిపోతాడు, ఫైనల్గా అయితే చేస్తాడు, అంటే గుర్తొస్తుంది. మరొకరు ఎవరైనా చేసుకునేప్పుడైనా గుర్తొస్తుంది, లేదా వారికి కష్టాలు ఎక్కువైపోతున్నప్పుడు మళ్ళీ ఆ భగవంతుడు గుర్తొస్తాడు. అప్పుడు మళ్ళీ గుర్తొస్తుంది, అమ్మా నేను ఆనాడు మొక్కుకున్నాను కదా, ఆ మొక్కు తీర్చలేదు నేను, అందుకే ఈ కష్టాలు వచ్చాయేమో అనుకొని గబగబా పరిగెత్తుకుని పోయి మళ్ళీ ఆ మొక్కు తీర్చేసి వస్తారు. మొక్కు తీర్చి రావటం వల్ల వెంటనే ఏదో కష్టం పోతుంది అని వాంటెడ్లీ మర్చిపోవటం అలా కాదు. బై మిస్టేక్ మర్చిపోతారు కొంతమంది, కొంతమంది పోస్ట్ పోన్ చేసుకుంటూ వెళతారు, తర్వాత రేపు మాపు అనుకుంటూ పోస్ట్ పోన్ చేసుకుంటూ వెళతారు. అంత మాత్రం చేత ఆ భగవంతుడికి ఏమీ కోపం వచ్చి శిక్షించడం అనేది ఉండదు. ఎవరు చేసిన పాపకర్మలకి వాళ్ళు అనుభవించటం అనేది తప్పదు, అనుభవిస్తుంటారు వెనక ముందు అంతే. కానీ ఎప్పుడు కూడా అలా ఉండదు నాన్న. సహజంగా ఏంటంటే చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నారు, అన్నీ మర్చిపోయారు. వివాహం అయ్యాక ఫలానా ఒక మొక్కుంటూ తీర్చుకుందాం అనుకుంటారు, మర్చిపోతారు. వాళ్ళు చాలా దంపతులు అన్యోన్యంగా ఉండడము, హ్యాపీగా ఉండడం, పిల్లలు కలగడం, ఆ సంతోషంలో పడిపోయి ఆ తల్లిదండ్రులు మొక్కుకున్న తల్లిదండ్రులు కావచ్చు, ఆ క్యాండిడేట్ వాళ్ళే కావచ్చు, మర్చిపోతే మళ్ళీ ఎప్పుడో ఎక్కడో ఏదో ఒక మనసు కష్టము బాధ అనిపిస్తే అప్పుడు ఆ మొక్కు గుర్తొస్తుంది వాళ్ళకి, డెఫినెట్గా గుర్తొస్తుంది. అమ్మా నేను ఆ రోజు మర్చిపోయానే అని గబ గబ వెళ్ళి చేసుకొని వస్తారు. అంతే తప్ప ఒకవేళ మొక్కుకొని మనం మర్చిపోతే పాపం అయితే ఏం రాదు, భగవంతుడేమి అది గుర్తు పెట్టుకొని శిక్షించడు. కాకపోతే ఏదో ఒకరోజు గుర్తొస్తుంది, అది గుర్తు డెఫినెట్గా గుర్తొస్తుంది, మనం ఫలానా రోజు అనుకున్నాము, అయ్యో చేసుకోలే వెళ్ళి చేసుకుందాము అని. అంత అందుకని సహజంగా ఏ గుడికి వెళితే ఆ గుడికి గబ్బ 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 మొక్కుకుంటారు. వాస్తవంగా కరెక్ట్ కాదు. ఏదైనా వాళ్ళు మొక్కుకున్నారంటే ఒక పుస్తకంలో నోట్ చేసుకోండి, రాసి పెట్టుకోండి. మేము ఒక బాబు పుడితే ఈ పేరు పెట్టాలనుకున్నాం మేము అని అమ్మమ్మ అనుకోవచ్చు, బామ్మ నానమ్మ అనుకోవచ్చు, తాతయ్య అనుకోవచ్చు, ఆ తల్లిదండ్రులు వాళ్ళు అనుకోవచ్చు, బాబు పుడితే ఈ పేరు పెట్టాలి, లేదా పాప పుడితే ఈ పేరు పెట్టాలి అని అనుకుంటారు, మర్చిపోతారు. ఒకవేళ మర్చిపోతే అయ్యో నేను ఆ రోజు అనుకున్నాను మర్చిపోయాను క్షమించమని చెప్పి మళ్ళీ యాడ్ చేసుకుంటారు. ఒకవేళ గనక అలా అనుకొని మర్చిపోయి ఉంటే గనక ఏదైనా ఒక గుడికి వెళ్ళి మీరు ఏ భగవంతుడిదైతే అనుకున్నారో ఆ పేరు ఆ పిల్లల చెవిలో ఒక మూడు సార్లు చెప్పండి నాన్న. తండ్రి చెవిలో మూడు సార్లు చెప్పాలి, నేను ఈ పేరు పెట్టాలి అనుకున్నాను, పెట్టలేను. మీరు ఏదైనా ఒక గుడి, సుబ్రహ్మణ్య స్వామి గుడిది అనుకున్నారు, మర్చిపోయారు, మరి ఆ గుడికి వెళ్ళండి ఒకసారి. వెళ్ళి బాబో పాపో చెవిలో ఒక మూడు సార్లు చెప్పాలి తండ్రి. అవకాశం ఉంటే యాడ్ చేసుకునే అవకాశం ఉంటే యాడ్ చేసుకోండి. లేదంటే బాబు పుడితే ఫలానా మొక్కు తీరుద్దాం అనుకున్నా అంటే ఆ మొక్కు తీర్చండి పోని. నేను అప్పుడు ఈ మొక్కు అనుకున్నాను నేను. ఇలా కొంతమంది అనుకుంటారు, ఇలా ఏడు కావళ్ళు పాలు తీసుకెళ్లి అభిషేకం చేస్తాను అనుకుంటారు. కొద్దిమంది ఇంకేదైనా పొంగలి వండి నైవేద్యం పెడతా అనుకుంటారు. లేదా మా పుట్టే పిల్లల్ని ఫలానా చోటికి నేను తీసుకొని వస్తాను అని మొక్కుకుంటారు. గుర్తొచ్చినప్పుడు తీసుకొని వెళ్ళండి, అక్కడికి చూపించండి ఆ పాప బాబును. ఒక రోజు కాబట్టి ఒకసారి కంపల్సరీ చూపించాలి మొక్కుకొని ఉంటే. కొంచెం వెనక ముందు అవుతుంది అంతే తప్ప ఇంతలోకే భగవంతుడేమి పనిష్మెంట్ ఇవ్వడు నాన్న, ఏం పర్వాలేదు, భయపడక్కర్లేదు. నెమ్మదిగా గుర్తొచ్చిన తర్వాత అయినా వెళ్ళి ఆ మొక్కు తీర్చుకొని రండి. తీర్చుకుని వస్తే మంచిది, లేదా మీ మనసు అదే తోడుతూ ఉంటుంది, అయ్యో నేను మొక్కు తీర్చుకోలే, అయ్యో నేను మొక్కు తీర్చుకోలే అని. సరే వెళ్ళి మొక్కుకొని ప్రశాంతంగా హ్యాపీగా వెళ్ళి హ్యాపీగా రండి. ఏదైనా లేదా నోట్ చేసుకోండి ఎక్కడైనా. ఏదైనా మొక్కు మొక్కుకుంటే ఒక బుక్ మెయింటైన్ చేస్తూ, ఒక డైరీ మెయింటైన్ చేస్తూ ఏదైనా అందులో రాసుకోవాలి, మర్చిపోకుండా రాసుకోవాలి, గుర్తుంటుంది. లేదా గుర్తొచ్చిన నడే చేయండి, తప్పలేదు, వెనక ముందు అవుతుంది అంతే తప్ప ఇంతలోకే మీరు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.